నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం. ఎన్నికల కౌంటింగ్ వేళ నాకాబందీని ముమ్మరం చేసిన పోలీసులు. పుట్టపర్తి మున్సిపాలిటీలోని చిత్రావతి రోడ్డు, గుట్ట, కల్పవృక్షం ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు. అక్రమంగా నిల్వ ఉంచిన ఆయుధాలు, పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు స్వాధీనం. శ్రీ సత్యసాయి జిల్లా సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న సమయంలో పోలీసులు నాకాబందీని మరింత ముమ్మరం చేశారు. పుట్టపర్తి అర్బన్ సీఐ కొండారెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని కల్పవృక్షం, గుట్ట, చిత్రావతి రోడ్లు నందు విస్తృత తనిఖీలు చేపట్టారు. కౌంటింగ్ ముందుగాని తర్వాత గాని ఎటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా బాణసంచా అక్రమ నిల్వలు, అనుమానిత పరిసరాలను క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. పలు ఇళ్లను తనిఖీ చేసిన పోలీసులు ఎటువంటి పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను, అక్రమంగా ఉంచిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. కౌంటింగ్ రోజున ఎవరూ గొడవలకు గాని వెళ్లవద్దని, శాంతియుత వాతావరణంలో ఉండాలని పోలీసులు స్థానికులకు సూచించారు. అనవసరంగా గొడవలకు దిగితే అటువంటి వారిపై కేసులు నమోదు చేసి గ్రామ పరిష్కరణ నమోదు చేసి గ్రామ బహిష్కరణ చేస్తామని హెచ్చరించిన సీఐ. ఈ సందర్భంగా సీఐ కొండారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ సమయంలో తర్వాత కూడా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా శాంతి భద్రతలను పరిరక్షించే ఉద్దేశంతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అణిచివేసి అసాంఘిక శక్తులు ఏరివేతే లక్ష్యంగా సమస్యాత్మక గ్రామాలలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామన్నారు. ఎక్కడా బాణసంచా విక్రయించరాదని, పెట్రోల్, డీజిల్ లూజ్ విక్రయాలు చేపట్టకుండా చర్యలు తీసుకున్నామన్నారు. అక్రమంగా నిల్వ ఉంచిన ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ట్రబుల్ మాంగర్స్ పై ప్రత్యేక దృష్టి సారించామని, అటువంటి వారిని నగర బహిష్కరణ చేస్తామన్నారు. అవసరమైతే పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని హెచ్చరించారు. బయట కొండారెడ్డి, పుట్టపర్తి అర్బన్ సీఐ.
రోజు పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు చిత్రావతి రోడ్, గుట్ట, కల్పవృక్షం ఏరియాలందు నాకాబందీ నిర్వహిస్తున్నాము. ఈ నాకాబందీలో భాగంగా నా అనుమానిత వ్యక్తుల యొక్క ఇండ్లు మరియు ట్రబుల్ మాంగర్స్ల యొక్క ఇండ్లు పార్టీలకు అతీతంగా క్షుణ్ణంగా తనిఖీ చేసి వాళ్ళ యొక్క ఇళ్లలో ఏమైనటువంటి ఏమైనటువంటి ఏమైనా మారణాయుధాలు కానీ లేకుంటే శాంతి భద్రతకు విఘాతం కలిగించేటువంటి ఏ వస్తువులను ఉన్నట్లయితే వాటి సీజ్ చేసుకుంటాము. వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇప్పటి వరకు ఈరోజు ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు సైలెన్సర్ లేని బైకులు మూడు సీజ్ చేశాము. అలాగే చిన్న చిన్న వస్తు పని ఇంటి పనిముట్లు కూడా మేము ముందస్తు చర్యలో భాగంగా తీసుకుంటున్నాము. ఈ ఈ నాకాబందీ అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి గ్రామంలో, మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఏరియాలోనూ మేము నాకాబందీ చేస్తాము. అందరూ ఎవరైతే ట్రబుల్ మాంగర్లు నేరాలు చేస్తారని అనుమానం ఉంటుందో ఈ ఎన్నికల కౌంటింగ్ ఫలితాల తర్వాత వాళ్ళందరి మీద కూడా ప్రత్యేకమైన నిఘా ఉంటుంది. వాళ్ళందరి యొక్క యాక్టివిటీస్ పైన నిఘా ఉంటుంది. వాళ్ళ సోషల్ మీడియా మీద కూడా నిఘా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మేము ఒకటే పోలీస్ శాఖ నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాము. ఏ ఒక్కరు ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడినా వాళ్ళపై మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. నగర బహిష్కరణ చేయిస్తాము. పీడీ యాక్ట్లు ఓపెన్ చేస్తాము. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాము. తద్వారా పుట్టపర్తి శాంతియుతంగా, ప్రశాంతంగా ఆ, నెలకొల్పడమే మా ఎస్పీ సార్ యొక్క లక్ష్యము. మా అందరి యొక్క ఉద్దేశంతో మేము అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం.